అండి, నా పేరు విజయ్. మనం rajahmundryలో ఐదు ప్రాజెక్టులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఆరో ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చాం. ఈ ప్రాజెక్ట్ వచ్చి 20 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఆల్రెడీ మనం ఆర్చ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లో మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ వెంచర్ టోటల్గా 20 ఎకరాలండి. ఈ 20 ఎకరాల వెంచర్ గుడా అండ్ రేరా అప్రూవల్తో పాటు అందజేస్తున్నాం. ఇందులో independent houses, villas, open sites కూడా మనం ఇస్తున్నాం. ఇందులో 80% మీరు బ్యాంక్ లోన్ వస్తుంది, అలాగే 20% మీరు కడితే సరిపోతుంది. ఈ వెంచర్ ఎక్కడ అనేది మీకు ఒక డౌట్గా ఉంటుంది. మన rajahmundry నుంచి వస్తుంటే Rajanagaram అండి. Rajanagaram సిటీలో ఈ వెంచర్ డెవలప్ చేస్తున్నాం. ఈ వెంచర్ టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ అండి. చుట్టుపక్కల అంతా కూడా ఫుల్గా డెవలప్మెంట్ అయిపోయిన ప్రాంతం ఇది. మీరు ఆల్రెడీ వెంచర్ కూడా రెడీ టు కన్స్ట్రక్షన్. ఈరోజు మీరు స్పాట్ రిజిస్ట్రేషన్తో కూడా ఈ పాటు మనం ఈ ప్లాట్ అందజేస్తున్నాం. మీరు ఈరోజు ప్లాట్ బుక్ చేసుకుంటే రేపు మార్నింగ్ వచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. టోటల్గా అన్ని అప్రూవల్స్తో పాటు ఈ వెంచర్ డెవలప్మెంట్ అయ్యి ఉంది. అలాగే ఈ వెంచర్ మన జిఎస్ఎల్ మెడికల్ కాలేజీకి అతి చేరువలో, అలాగే నన్న యూనివర్సిటీ, అలాగే గైడ్ ఇంజనీరింగ్ కాలేజ్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ వెంచర్ డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే మన మెడికల్ హబ్ అలాగే ఎడ్యుకేషనల్ హబ్కి అతి చేరువలో ఈ వెంచర్ డెవలప్ చేస్తున్నాం. టోటల్గా ఈ వెంచర్ అంతా కూడా మీరు సోలార్ ఫెన్సింగ్తో మనం ఇస్తున్నామండి. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ, వాటర్, డ్రైనేజ్, దాంతోపాటు ఫుట్పాత్లు అన్నీ కూడా టోటల్ డెవలప్మెంట్స్ అన్నిటితో పాటు మనం ఈ వెంచర్ని అందజేస్తున్నాం. ఇందులో మీరు ఓపెన్ సైట్ తీసుకుంటానన్నా, ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటానన్నా, అలాగే మన ఇందులో విల్లాస్ ఉన్నాయండి. విల్లా తీసుకుంటానన్నా సరే ఇందులో మీరు మీ పిల్లల కోసం ఇందులో ఒక ప్లాట్ కానీ ఏదైనా విల్లా కానీ మీరు తీసుకోవచ్చు. అలాగే ఈ వెంచర్కి మీరు ఏమైనా సైట్ విజిట్కి కానీ, అలాగే ఈ వెంచర్ యొక్క చూడడానికి కానీ మీరు ఏమైనా వస్తానంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. స్క్రీన్ మీద మా నెంబర్స్ ఉంటాయి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మిమ్మల్ని ఆల్రెడీ మేము సైట్ విజిట్ అన్నీ చూపించి ఈ వెంచర్లో ఉన్న డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీరు చూసిన తర్వాత అవన్నీ మీరు సాటిస్ఫాక్షన్ అయితేనే ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. Thank you, thank you so much.